జయప్రదం చేయండి కామ్రేడ్ ఏసిరెడ్డి నరసింహారెడ్డి వర్ధంతి సభను. ఈ నెల ఇరవై ఐదవ తేదీన జరిగే వర్ధంతి సభను, కామ్రేడ్ ఏసిరెడ్డి నరసింహారెడ్డి వర్ధంతి సభను, ఈ నెల ఇరవై ఐదవ తేదీన జరిగే వర్ధంతి సభను. జిందాబాద్ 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 జిందాబాద్.
ఇరవై ఎనిమిదో తారీఖు నాడు జనగామ జిల్లా కేంద్రంలోని సాయిరాం కన్వెన్షన్ హాల్లో, హైదరాబాద్ రోడ్డున గలటువంటి ఫంక్షన్ హాల్లో జనగామ జిల్లా ఉద్యమ నిర్మాత, పీడిత తాడిత ప్రజల అభిమాని, జనగామ అభివృద్ధి ప్రదాత, జనగామ మాజీ శాసనసభ్యులు, సిపిఎం పార్టీ ఉద్యమ నిర్మాత కామ్రేడ్ ఏసిరెడ్డి నరసింహారెడ్డి గారి ముప్పై నాలుగవ వర్ధంతి సభ జరుగుతుంది. ఈ సభకు ముఖ్య అతిథిగా సిపిఎం telangana రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారు హాజరవుతున్నారు. సోదరులారా, ఆ రోజు నైజాం రజాకారు చేస్తున్న ఆగడాలకు వ్యతిరేకంగా మరి స్వతంత్ర ఉద్యమంలో జనగామ ఆలేరు ప్రాంతంలో ఒక ముఖ్యమైనటువంటి పాత్ర పోషించి ఈ ప్రాంత ప్రజల్ని రక్షించి మరి ప్రజల్ని నిలబెట్టే దానిలో ప్రజా ఉద్యమాల్లో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించిన మహానాయకుడు ac reddy గారు. మరి ac reddy గారు అంటే జనగామ ప్రాంతంలో, జనగామ తాలూకాలో, మరి ఆలేరు ప్రాంతంలో తెలియనటువంటి ప్రజలు ఉండరు. అలాంటి నా మహానాయకుడు మరి రైతాంగ ఉద్యమాలు, భూ ఉద్యమాలు, ముఖ్యంగా జనగామ శాసనసభ్యునిగా ఉండి జనగామ నియోజకవర్గ అభివృద్ధి అదే సభకు ఈ బహిరంగ ఈ సభకు ఏదైతుందో జనగామలోని మొత్తం జిల్లాలో ఉన్నటువంటి పార్టీ సభ్యులు, అభిమానులు, ప్రజలు, కార్యకర్తలు హాజరై జయప్రదం చేసిందిగా సిపిఎం జిల్లా.